Welcome to New T V Telugu. Pizza ఇప్పుడు జనరేషన్ పిల్లలందరికీ ఇది ఫేవరెట్ అని చెప్పొచ్చు. అయితే ఇది ఫాస్ట్ ఫుడ్ అని, దీన్ని తినకూడదని పేరెంట్స్ అండ్ డాక్టర్స్ చెబుతూ ఉంటారు కదా. నిజమే, ఇది రోజు తింటే హానికరమే. కానీ అప్పుడప్పుడు తినడం వల్ల మీ ఆరోగ్యానికి హాని జరగదు. బదులుగా మీరు ప్రయోజనాలను పొందుతారు. ఏంటి, పిజ్జా తింటే మంచిది అంటున్నారా? అవును, పిజ్జా మంచిదే. హాట్ చీజ్ పిజ్జా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. పిజ్జా ఒక కొవ్వు ఆహారం. ఇది చీజ్, వెన్న, జున్ను వంటకాలు చాలా ఉన్నాయి. ఆరోగ్యానికి మంచిది. పిజ్జా ఎక్కువసేపు పొట్ట నిండుగా ఉండేలా చేస్తుంది. పిజ్జాలో టమాటో సాస్ ఉంటుంది. ఇది విటమిన్ సికి అద్భుతమైన మూలం. ఇది యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. గట్ బ్యాక్టీరియాను ప్రభావితం చేయడంలో సహాయపడుతుంది. జీర్ణక్రియను కూడా సహకరిస్తుంది. పిజ్జా టాపింగ్స్ ఫైబర్ పెంచడానికి సహాయపడతాయి. ఇతర ఫాస్ట్ ఫుడ్స్ కంటే పిజ్జా తక్కువ కారంగా ఉంటుంది. కాబట్టి వేడివేడిగా తింటే ఆరోగ్యానికి పెద్దగా హాని కలగదు. ఇందులో ఎలాంటి రంగులు, రసాయనాలు ఉపయోగించరు. అయితే మరీ ఎక్కువగా తినకపోవడమే మంచిది. కాస్త మితంగా తింటే ఎలాంటి సమస్య ఉండదు.